హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే అంటే నిన్నటి రోజు రామలక్ష్మిని అస్మిత కొట్టేసింది కదా, కొట్టేసిన వెంటనే రామలక్ష్మి కింద పడిపోయింది కదా, ఆ దెబ్బల వల్ల పాపము రామలక్ష్మి లేవలేకపోయిందనమాట. అప్పుడే శౌర్య అక్కడే కూర్చొని రామలక్ష్మి రామలక్ష్మి అని ఏడుస్తూ కూర్చున్నాడు అనమాట. ఇది ఇంత జరుగుతుంటే అప్పుడేం జరిగిందంటే అస్మిత అంటే ఈ రామలక్ష్మి కింద పడిపోవడము అడ్వాంటేజ్గా తీసుకొని ఏమనిందంటే, అయితే శౌర్య గారు ఇక రామలక్ష్మి గేమ్లో ఓడిపోయినట్లే కదా, అంటే గేమ్ లేచి ఆడలేదు కాబట్టి గేమ్లో ఓడిపోయినట్లే కదా, అందువల్లే మీరేం చేస్తారంటే మీరు నా మెల్లో తాళి కట్టేసేయండి అనేసి అస్మిత గట్టిగా అరిచి చెప్పిందనమాట శౌర్య గారికి. అప్పుడు శౌర్య శౌర్య ఏ ఏడ్చేది ఆపేసి అస్మితని చూస్తున్నాడు అనమాట. అంటే అయిపోయినా ఇంత గేమ్ అయి ఓడిపోయినట్లేనా, రామలక్ష్మి నా నుంచి దూరం అయినట్లేనా అని శౌర్య వచ్చేసి చాలా బాధపడుతున్నాడు అనమాట. అప్పుడే రామలక్ష్మి వాళ్ళ నాన్నగారు, ఆపే శౌర్య వద్దు, గేమ్లోన ఓడిపోతు ఓడిపోయారు అని అంటుంది, గేమ్లో ఓడిపోయే కంటే చావడం నయం, కానీ ఈ పిరికి పందలాగా గేమ్లో ఓడిపోయానని తలదించుకొని మనము వాళ్ళు చెప్పినట్లు వినేది కాదు శౌర్య అనేసి గట్టిగా అరిచాడనమాట. ఆగు శౌర్య, రామలక్ష్మి వస్తే వచ్చేసి నా రక్తం కాబట్టి గేమ్ ఆడుతుంది అనేసి, రామలక్ష్మి లేయి, లేవాలి, నువ్వు లేచి గేమ్ ఆడాలి, నువ్వు నువ్వు పిరికి పందవు కాదు, గేమ్లో నువ్వు విన్ అవ్వాలి, ఎందుకంటే నువ్వు నా రక్తం కాబట్టి నువ్వు ఆడాలి రామలక్ష్మి, నీ భర్త కోసము నువ్వు నీ భర్తని గెలిపించడం కోసము నువ్వు ఆడాలి రామలక్ష్మి అనేసి వాళ్ళ నాన్నగారు రామలక్ష్మి వాళ్ళ నాన్నగారు గట్టిగా అంటే గట్టిగా అరచ అరవడంతోన రామలక్ష్మికి మెలకు వచ్చేసిందనమాట. తీసుకో రామలక్ష్మి, హాకీ పట్టుకో, నువ్వు గేమ్లోన ఖచ్చితంగా విన్ అవ్వాలి, లేవు రామలక్ష్మి అనేసి రామలక్ష్మిని గట్టిగా అరవడంతో రామలక్ష్మి లేచి హాకీ తీసేసుకునిందనమాట. అలా లేవడము అస్మిత చూసేసి ఏంటి అంటే ఇప్పుడు రామలక్ష్మి గేమ్ ఆడబోతుందా అనేసి చాలా అంటే చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నిందనమాట. రామలక్ష్మి లేచి హాకీ పట్టుకొని గేమ్ మొదలుపెట్టిందనమాట. కంటిన్యూగా ఫోర్ రౌండ్స్ రామలక్ష్మినే విన్ అయిపోయిందనమాట. ఇలా గేమ్ ఆడుతూ ఆడుతూనే గేమ్లోన అంటే వాళ్ళందరికంటే ఎక్కువ గే రామలక్ష్మిని ఆడేసి గేమ్లోన విన్ అయిపోయిందనమాట. ఆ గేమ్లోన విన్ అవ్వడంతోన రామలక్ష్మి గట్టిగా నాన్నగారు అనేసి గట్టిగా అరిచేసి వాళ్ళ నాన్నకి నేను గేమ్లో విన్ అయిపోయాను అనేసి అని అక్కడి నుంచి పరిగెత్తుతూ వచ్చి శౌర్యని హగ్ చేసుకునిందనమాట. అలా హగ్ చేయడంతోన రామలక్ష్మి వాళ్ళ నాన్నగారు మరియు ఆద్య ఇద్దరు అక్కడికి వచ్చేసి శౌర్యని, ఆద్యని, రామలక్ష్మిని వాళ్ళ నాన్నగారు, రామలక్ష్మి వాళ్ళ నాన్నగారు హక్ చేసుకున్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. రేపటి రోజు చూద్దాం ఫ్రెండ్స్ ఏం జరగబోతుందో, అస్మిత ఏ ప్లాన్ వేయబోతుందో చూద్దామండి ఫ్రెండ్స్. ఓకే, నా నా ఛానల్లో మీకు నచ్చినట్లయితే, మా నా సీరియల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. Thank you friends.